హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆయన అయితే రేపు దంద పోవడానికి ఉల్లిగడ్డ బస్తా అయితే తెచ్చిండు. నేనైతే ఖరాబ్ అయిన అన్ని పక్క పడేస్తున్నా, మంచి మంచి అన్ని సంచులు వేస్తున్నా. ఇప్పుడైతే మా ఆయన కూర వండుతాడు. మా ఆయన కొడుకుల కూరను కాకరకాయ కూర వండుతాడు.
కాదు, కాకరకాయలు.
భారీగా కొనుక్కొని వచ్చిండు అర్ధ కిలో. మా ఆయన కూర వండుతాడు. ఎలా ఉంటుందో చూడండి. చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇన్ని రోజుల పంటి తీయలే, ఇప్పుడు తీస్తాను
వీడియోస్. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే అలసిపోయింది పాపం. అగో ఉల్లిగడ్డలు అయితే ఏరుతుంది. ఇలా 26 రూపాయల కిలో అయితే పడ్డది, కానీ ఇలా మురిగినాయి బాగున్నాయి చూడండి ఉల్లిగడ్డలు. అవన్నీ ఇలా ఒక 3, 4, 4-5 కిలోల దాకా వెళ్తాయి మురిగిపోయిన ఉల్లిగడ్డలు అయితే. ఇక ఉల్లిగడ్డ పని లక్ష్మికి అయితే అప్ప చెప్పిన. నేనైతే ఇక కాకరకాయలు తీసుకొచ్చిన కదా, కాకరకాయ కూర వండుదామని లక్ష్మికి అయితే ఈ పని చెప్పిన. ఇక వర్షం అయితే వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చినుకులు చినుకులు అయితే వస్తున్నాయి. మబ్బు చేసింది, మబ్బు కూడా గడగడ సౌండ్ వస్తుంది. ఇక మనం తొందర తొందరగా వెళ్ళి కాకరకాయ కూర చేసుకుందాం. ఇక కాకరకాయలు ఇక్కడ పెట్టి లక్ష్మి ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చిన. ఈ హాఫ్ కేజీని మనం కూర చేద్దాం. ఇక అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసింది. ఆల్మోస్ట్ అన్నం ఉడికింది. గ్యాస్ కూడా ఆఫ్ చేస్తాను. ఇది పొద్దుట అన్నం అనుకుంటా, పొద్దుట అన్నం కొద్దిగా మిగిలింది. ఇక ఈ కాకరకాయలు మనం చిన్న కర్రీ చేసుకొని కూర చేద్దాం. పాపం లక్ష్మి ఇక అంతా ఉల్లిగడ్డ వేసే టైం పడుతుంది. లక్ష్మి అయ్యేలోపు మనం ఇక్కడ కూర కూడా రెడీ చేయొచ్చు. ఫ్రెండ్స్, నేనైతే ముందుగా కాకరకాయ అయితే కట్ చేస్తాను మొత్తం. ఫ్రెండ్స్, నేనైతే పావు కిలో మందం కడిగేసిన కాకరకాయలు అయితే. మొత్తం అయితే వండుతలేను. మొత్తం ఒక అరకిలో తీసుకొచ్చినా కానీ ఒక పావు కిలో మందమే నేను ఇప్పుడు కూర చేస్తున్నా. ఎందుకంటే ఇద్దరే ఒడవది కూర. ఇక సాయంత్రం కూడా అయిపోయింది కదా, అందుకనే ఒక పావు కిలో మందమే కూర చేస్తాను. ఇక లోపల గుజ్జు అంత తీసేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కాకరకాయ లోపల గుజ్జు తీసేసిన చూడండి. ఇప్పుడు మనం అయితే అందులోనే కొద్దిగా ఉప్పు వేసి అయితే ఒక అరగంట సేపు దాకా పక్క పెట్టుకుందాం. మనకు చేదు లేకుండా ఉంటుంది అనమాట ఉప్పు వేసి పక్క పెడితే. ఉప్పు మంచిగా అన్నిటి పట్టేట్టు చేయాలి. చేసి ఒక అరగంట సేపు దాకా పక్కకు పెట్టుకుందాం.
ఇదంతా లక్ష్మి ట్రైనింగ్. లక్ష్మిని అడుక్కుంటూ నేను ఇక్కడ చేస్తున్న కూర అయితే. లేకపోతే మంచి రాకపోతే మళ్ళీ తిడుతుంది నన్ను. తిట్టది కానీ కాకపోతే వేస్ట్ ఉండవు అది అని మాట్లాడుతుంది. అందుకే లక్ష్మి మాటతోటే కూర చేస్తే ఒకవేళ మంచిగా లేకున్నా కూడా ఆమెనే అనొచ్చు మనం కూడా. ఒక అరగంట సేపు పక్కకి అయితే వెళ్దాం మనం. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనమైతే ఈ యొక్క కాకరకాయలు పక్కకు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. వీటిని మంచిగా మనం ఈ వాటర్ అంతా విండేసి మనమైతే ఇప్పుడు ఈ కాకరకాయలని వేరే చేసుకుందాం. చూడండి, ఇవి ఇలా వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తం వేరే చేద్దాం మనమైతే. చూడండి ఎట్లా వెళ్తున్నాయి వాటర్. ఇదంతా చేదనమాట మనకు. ఇలా నుంచి కాకరకాయల నుంచి బయటకు వస్తాయి నీళ్ళు ఇవి. ఇట్లా కాకరకాయలు మంచిగా గట్టిగా పిండేసి పక్క అయితే పెట్టుకుందాం. చూడండి ఎట్లా వెళ్తున్నాయి వాటర్. మళ్ళీ ఒకసారి కాకరకాయలు మొత్తం కడుగుతాను అయితే. మళ్ళీ ఒకసారి కడుక్కున్న తర్వాత మనం అయితే కూర అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, రెండు మిరపకాయలు ఇవన్నీ మనం అయితే కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనమైతే కూర అయితే కోసుడు అయిపోయింది. ఇప్పుడు కూర అయితే వండుదాం. ఫ్రెండ్స్, మనమైతే ముందు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం ఫస్ట్. తర్వాత మొత్తం నీళ్ళని విండేసిన కాకరకాయ ఒక్కల్ని కదా ఫ్రెండ్స్, ఇందులో అయితే వేసుకుందాం. కాకరకాయలు మనం మంచిగా ఫ్రై చేద్దాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం కాకరకాయలు అయితే. ఫ్రెండ్స్ చూడండి, మనకైతే కాకరకాయలు అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇట్లా మంచిగా ఆయిల్లో వేపుకోవాలి కాకరకాయ ఒక్కలు అయితే ఫస్ట్. ఇట్లా వేపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ ఒక్కలు అనేటివి మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం.
ఇట్లా ఒక్కళ్ళని ఒక వేరే గిన్నెలోకి తీసుకున్నాను నేను. ఇప్పుడు మనమైతే కూర చేస్తాం. ఇదే గంజులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు మిరపకాయలున్నాయి కదా, ఇందులో వేసుకుందాం. ఇందులో కొన్ని తాలింపు గింజలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ముందుగా చిన్న కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్క ఒక్కలనే కదా, ఇందులో వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక స్పూన్ కారం, ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్క పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకుందాం. అయిందా ఉల్లిగడ్డ?
అయిపోయినట్టు.
లక్ష్మి అయితే పాపం కష్టపడి అయితే ఉల్లిగడ్డ తేరింది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని ఉల్లిగడ్డలు అయితే ఉన్నాయి, ఇంకొక 5 కిలోలు అయితే కావచ్చు. ఇవి ఏరిందంటే లక్ష్మి అయితే ఇక లక్ష్మి పని అయిపోయినట్టే. మనకు కూడా కూర అయితే రెడీ అయింది, దగ్గర పడ్డడే కూర కూడా. కానీ వాతావరణం చల్లగా ఉంది, వర్షం కొడుతుంది అనుకున్నా కానీ హ్యాండ్ చేసింది వర్షం అయితే. వర్షం అయితే కొట్టలేదు. వర్షం కొడితే ఇవి కూడా మంచి పిల్లలు కూడా మంచిగా నానుతాయి కదా. అంటే పంపుతో పడతాను నీళ్ళు, రోజుకు 3 పూటలు అయితే పడతాను. కాకపోతే ఆ వర్షం కొడితే ఎక్కువ నానుతుందని, మనకు రిస్క్ ఉండదని ఆలోచన అంతే. లక్ష్మి కూడా పాపం పట్టు నీళ్ళు పట్టుడు రిస్క్ అయితే ఉండదు కదా.
అవును.
ఇగో ఇది ఫ్రెండ్స్ నా కొత్త యూట్యూబ్ ఛానల్. అందులో వీడియోస్ ఇప్పుడు ఇంట్లో వంట రూమ్లో చేస్తున్నా, కాకపోతే అందులో చేయను. ఇక ఇంట్లో కొద్దిగా అలికి చేస్తాం. ఎందుకంటే మొరం పోసినాం కదా ఇక్కడ మొత్తం. మొరం పోసేసరికి మొత్తం మాకు మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇలా నీళ్ళు రెండు మూడు సార్లు నీళ్ళు బోరేసి, అది మోటార్ వేసి నీళ్ళు పట్టేసిన. ఒకసారి పెండ తెచ్చి ఒకసారి అలికేసినాము. చూడండి, పెండ అట్లా కనిపిస్తుంది కదా. మళ్ళీ ఒకసారి ఎర్రమట్టిను పేడతోటి, ఆవు పేడ, ఎర్రమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టి ఆవు పేడతోటి ఒకసారి మంచిగా నీట్గా అలుకుతే మనకైతే వీడియో తీయడానికి అయితే భూమి అయితే రెడీ అయిపోద్ది. ఏమైంది అక్క? ఏమైంది?
వీడియో తీసుకున్నావా?
తీయదా?
వీడియో ఇస్తా పోతా. వీడియో ఇట్లా తీసుకుంటున్నావు నువ్వు?
తీస్తున్నా కానీ ఏం కాదు, ఉండు. మా అమ్మాయి అయితే వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అమ్మ అయిపో.
హాయ్.
ఈరోజు హాస్పిటల్ పోయి వచ్చినాం.
ఈరోజు హాస్పిటల్ వచ్చిన. హాయ్.
మా చిన్నక్క, చిన్నక్క అయిపో.
Hi friends.
మా అమ్మ ముఖమును మా చిన్నక్క ముఖం రెండు సేమ్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి. కాకపోతే మా అమ్మ ముసలి ముఖం, మా చిన్నక్క మంచి ముఖం. దాని భుజాలు కడుకున్నావు నువ్వు అక్క.
అయితే.
ఆ?
అంటే ఇద్దరు మొహం దించు ఒకసారి.
ఏం చూస్తావు? దించుతా.
నేను కూడా దించుతా.
అయితే ఫోటో తీస్తా. ఫ్రెండ్స్, మనకైతే కాకరకాయ కూర అయితే రెడీ అయింది. చూడండి ఏ విధంగా ఉందో. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ ఎలా ఉందో? మా చిన్నక్క వచ్చింది కదా, అందుకే వీడియో ఇక్కడితో నేను తీసేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ పక్క, బాయ్ పక్క, బాయ్.
Bye friends.
అమ్మా.
Bye friends.
Bye.